Hello friends, one more mini vlog. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడైతే నేను సాంబార్ అయితే చేయడానికైతే కుక్కర్లో అయితే పప్పు వేసుకున్నాను. నేనేంటో ఈ మధ్యన అయితే ఎర్రపప్పే వాడుతున్నాను అనమాట. ఇంకా అదైతే కుక్కర్లో వేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఆ బకెట్లో అయితే బట్టలు నానబెట్టుకుంటున్నాను అనమాట, సర్ఫ్ వేసి. ఇంకా చూసారు కదా, ఇంకా బకెట్లో అయితే సర్ఫ్ వేసి బట్టలు నానబెట్టేసిన తర్వాత అయితే ఇంకా మిగతా పనులు అయితే చూసుకోవాలి. ఇంక ఇవైతే ఇప్పుడు నానబెడుతున్నాను. క్లైమేట్ ఒకటి ఫుల్గా మబ్బుగా ఉంది. మరి ఇవైతే ఎప్పుడు ఆరుతాయో, మరి నేను ఎప్పుడు ఉతుకుతానో, ఎప్పుడు ఆరుతాయో. ఇంకా ఇవన్నీ నేను నానబెట్టుకొని వచ్చేలోపు అయితే కుక్కర్ అయితే చూసారు కదా, తల బుర్ర మీద అయితే తల పెట్టుకున్నాను. ఎందుకు అనుకుంటున్నారు కదా, ఇగో పరిస్థితి అయితే ఇదనమాట. అలాగని చెప్పి వాటర్ అయితే ఎక్కువ అవ్వలేదు. ఒక టూ విజిల్స్కి అయితే ఇలా వచ్చి పొంగిపోయింది. ఇంకా ఆ తర్వాత ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ అయితే వచ్చిన తర్వాత అయితే నేను ఇంకా ఆఫ్ చేస్తాను. ఇంకా ఆఫ్ చేసుకొని ఇలా మొత్తం అంతా అయితే తుడుస్తున్నాను అనమాట. ఇంకా మా కనీక్షు మా ఆయన ఇంట్లో ఉన్నారంటే మాత్రం నాకు ఏ పని అయితే తొందరగా అవ్వదండి. ఇల్లంతా చిరాకు చిరాకు చెత్త చెత్తగా చేస్తారు వాళ్ళిద్దరూ అయితే. ఇంకా నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. వాళ్ళిద్దరు బజార్కి వెళ్తామని చెప్పి వెళ్ళిపోయారు. ఓకే అని చెప్పి నేను పంపించేశాను. ఇంకా వాళ్ళు వచ్చేసే లోపు అయితే నేను ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా స్నానం కూడా చేస్తానండి. ఇంకా ఇప్పుడైతే నేను పూజ అయితే చేసుకోవాలి. నేను పూజ అయితే చేసుకునే లోపు అయితే వాళ్ళైతే మళ్ళీ వచ్చేసారు. ఇక్కడైతే నేను శంఖం పువ్వులు అయితే వచ్చాయి కదా, ఆ శంఖం పువ్వులు ఇక్కడ నేను కోసుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ స్టాండ్ ఏంటంటే ఇంక ఎండిపోతుంది కదా, ముందే తీస్తాను, ముందే తీసి తుడిచేసుకుంటాను ఇక్కడైతే. ఇంకా వీళ్ళు వచ్చేసిన తర్వాత అయితే నేను ఇడ్లీ అయితే ఇద్దరికి వేసి ఇస్తున్నాను అనమాట. ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ చేశాను. మా ఆయన ఏంటంటే బజార్కి వెళ్ళారు కదా, ఆనపకాయలు, ముల్లంగి దుంపలు, ములంగడ్డలు అవి అయితే పట్టుకొచ్చారు. ఇక్కడ అత్తయ్య అయితే నా పూజ సామాన్లు క్లీన్ చేస్తున్నారనమాట. చట్నీ చూసారు కదండి, కొబ్బరి చట్నీ ఎంత కలర్ఫుల్గా ఉందో. Okay friends, bye bye. Continuation video మళ్ళీ.